హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి గోబీతో టూ టైప్స్ ఆఫ్ రెసిపీస్ చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి మంచూరియా చూసేద్దాం. మనం ఎలాంటి సాస్లు యూజ్ చేయకుండా ఈజీగా మనం ఇంట్లో ఉన్న వాటితోటే ఇన్స్టెంట్గా ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే నా తరపున వచ్చే రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మాత్రం క్రిస్పీగా మనం తినేటప్పుడు జ్యూసీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. స్నాక్స్కి మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ వచ్చేసేసి నేను గోబీ వచ్చేసేసి ముందుగా పీసులుగా కట్ చేసి తీసుకున్నాను. పీసెస్ అనేది మన చాయిస్ అండి. మనం కొంచెం మీడియంలో కావాలంటే మీడియంలో, లేదా పెద్ద కొంచెం పెద్ద పెద్ద పీసులు ఇష్టపడుతూ ఉంటారు కొంతమంది. అలా కావాలనుకుంటే అలా, లేదంటే కొంచెం చిన్నగా కావాలనుకుంటే చిన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ క్యాలీఫ్లవర్ వచ్చేసి కొంచెం కింద పార్ట్ ఉంటుంది కదా, మరీ ముదురుది కాకుండా కొంచెం లేతది కాండం పార్ట్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఏంటంటే ముందుగా స్టవ్ మీద గిన్నెలో నీళ్ళు పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకున్నాను. నీళ్లు బాగా మరిగిన తర్వాత కల్లుప్పు యాడ్ చేసేసి ఇక్కడ నేను క్యాలీఫ్లవర్ పీసెస్ యాడ్ చేసుకున్నాను అనమాట. క్యాలీఫ్లవర్ పీసెస్ అనేది ఉడికించకూడదండి. స్టవ్ ఆఫ్ చేసేసి నేను క్యాలీఫ్లవర్ పీసెస్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ క్యాలీఫ్లవర్ అనేది వాటర్లోంచి తీసేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసేసి ఒక కప్పు కార్న్ఫ్లోర్ అండ్ ఒక కప్పు మైదా తీసుకున్నాను. ఇక్కడ నేను వచ్చేసి ఇవేంటంటే కొంచెం కలిసేలా కలిపేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి నేను ఇక్కడ ముందుగా కలిపేసుకుంటున్నాను. మనం ఇందులో కావాలనుకుంటే ముందుగానే కొద్దిగా పెప్పర్ పౌడర్ అది యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను ముందుగా వాటర్ వేసేసి కార్న్ఫ్లోర్ అండ్ మైదా బాగా కలిసేలా కలుపుకున్నాను. ఇలా ఉండాలండి పేస్ట్ వచ్చేసేసి. ఇందులోనే నేను కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాను. పిండిలో యాడ్ చేసుకుంటే సరిగ్గా కలుస్తుందో లేదో అని చెప్పేసి వాటర్ యాడ్ చేసి కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు అండ్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మనకు కావాలనుకుంటే పెప్పర్ పౌడర్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ముందుగా మనం హాట్ వాటర్లో వేసి తీసుకున్నాం కదా క్యాలీఫ్లవర్ పీసెస్, అవి యాడ్ చేసేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. మనం కావాలనుకుంటే క్యాలీఫ్లవర్ పీసెస్ మీద direct maida and cornflour add చేసుకోవచ్చు. మనకి సరిగ్గా కలవదండి, ఇది ఫ్లేవర్ పువ్వులాగా ఉంటుంది కాబట్టి ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ పడుతుంది అనమాట, సరిగ్గా కలవదు. ఇలా అయితే బాగా కలుస్తుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలిపేసి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కలిపెట్టుకున్న క్యాలీఫ్లవర్ పీసెస్ ఆయిల్లో యాడ్ చేయడమే. స్టవ్ వచ్చేసేసి మీడియంలో ఉంటుంది చూసుకోండి. అలా అయితే మనకి క్రిస్పీగా డీప్ ఫ్రై అవుతాయి అన్నమాట. హైలో పెట్టేస్తే తొందరగా మాడిపోతాయి, స్లిమ్లో పెడితే ఏంటంటే ఆయిల్ పడుతుంది వీటి పీసెస్కి. అది మెయిన్ ఇంపార్టెంట్, చూసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ వచ్చేసేసి ముందుగా ఏంటంటే మరీ ఎక్కువ హీట్ ఉందని చెప్పేసి వేసేటప్పుడు కొంచెం స్లిమ్లో పెట్టేసేసి వేయగానే మీడియంలో పెట్టుకున్నాను. మీడియంలో పెట్టేసేసి డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. మనం బయట నుంచి తెచ్చుకునే టైంలోనే ఇంట్లో ఈజీగా ఈ గోబీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ నేను పసుపు యాడ్ చేశాను కదా, మనకి కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. మనకు కావాలనుకుంటే ఇలానే తినేసేయచ్చు, ఇలా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నాకు డీప్ ఫ్రై అయిపోయాయి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై కాకుండా కొంచెం చూడ చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి మనకు కరెక్ట్గా డీప్ ఫ్రై అవుతుందా లేదా అని చెక్ చేసుకోండి. మనం ఒక్కోసారి ఇలా పసుపు వేసినప్పుడు ఏంటంటే అర్థం కాదు, కొంచెం తెల్లగానే ఉంటాయి కానీ క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. నేను తీసేసుకున్న తర్వాత సెకండ్ టైం కూడా వేసుకున్నాను, డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. చాలా త్వరగా డీప్ ఫ్రై అయిపోతాయండి ఈ కాలీఫ్లవర్ పీసెస్ మాత్రం. ఎక్కువ టైం అయితే పట్టదు. మనం నార్మల్గా గోబీనే కాదు, ఇలా పకోడీ అవి బజ్జీలు అవి ప్రిపేర్ చేసుకుంటాం కదా, వాటికి కూడా మనకి ఎక్కువ టైం అయితే పట్టదు కాలీఫ్లవర్ పీసెస్. ఇక్కడ నేను మొత్తం డీప్ ఫ్రై చేసి తీసుకున్నాను సపరేట్ గిన్నెలోకి. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనం ఇదే విధంగా తినేయచ్చు అనమాట. మనం మళ్ళీ ఎక్స్ట్రా తాలింపు కూడా ఏం అవసరం లేదు, అంత బాగుంటుందన్నమాట. ఇక్కడ నెక్స్ట్ మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే కళాయి మళ్ళీ పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను, కొద్దిగా సోంపు అండ్ కొద్దిగా జీలకర్ర యాడ్ చేశాను, కొద్దిగా కస్తూరి మేతి. ఇక్కడ మనం సోయా సాస్ ఇవేమీ సాస్లు యాడ్ చేయట్లేదు కాబట్టి ఇవి యాడ్ చేస్తే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ బాగుంటుందన్నమాట. అలాగే పచ్చిమిర్చి వచ్చేసేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొద్దిగా అల్లం తురుము యాడ్ చేస్తున్నానండి. అల్లము లైట్గా తురుముకొని యాడ్ చేశాను. అలాగే కొద్దిగా క్యారెట్ తురుము యాడ్ చేసుకున్నాను. మనకి అల్లం ఇష్టం లేదు అనుకుంటే ఇగ్నోర్ చేసేయచ్చు. క్యారెట్ మనకి తురుము అంత ఇష్టం లేదు అనుకుంటే చిన్న చిన్న పీసులుగా కట్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేశాను. చాలామంది ఏంటంటే తాలింపులో ఫస్టే వెల్లుల్లి యాడ్ చేస్తుంటారు. అలా కాకుండా ఇలా యాడ్ చేస్తుంటే మనం తినేటప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ క్యాప్సికమ్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేశాను. క్యాప్సికము అండ్ క్యారెట్ తురుము ఇవంతా కొంచెం ఫ్రై కావాలన్నమాట. ఫ్రై అయితే బాగుంటుంది టేస్ట్. ఇక్కడ అలా ఇందులోనే నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఈ క్యాప్సికమ్ అనేది తొందరగా ఫ్రై అవుతుందని చెప్పేసి క్యాప్సికమ్ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. నాకు ఇక్కడ మొత్తం ఫ్రై అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి టమోటా కెచప్ యాడ్ చేసుకుంటున్నాను. కెచప్ అనేది మనము కొంతమంది ఏంటంటే ఎక్కువ పుల్ల పుల్లగా తీతీయగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు, అది చూసి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక గోబీ పువ్వు ఫుల్గా తీసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకున్నాను టమోటా కెచప్ వచ్చేసేసి. ఇంకా ఎక్స్ట్రా ఏమీ అవసరం లేదండి. సోయా సాస్, వెనిగరు, అలాగే చిల్లీ సాస్ ఇవి యాడ్ చేస్తుంటాం కదా, అవేమీ యాడ్ చేయని అవసరం లేదనమాట. ఒక గ్లాస్ వరకు నేను ఇందులోనే టమోటా కెచప్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకి థిక్నెస్ కోసం అని చెప్పేసి ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోరు వాటర్లో యాడ్ చేసుకొని ఈ తాలింపులోకి యాడ్ చేసేసుకోవడమే. డైరెక్ట్గా యాడ్ చేస్తే ఏంటంటే మనం వేడి వాటర్లో యాడ్ చేస్తాం కాబట్టి ఉండలు కట్టేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ముందుగా నార్మల్ వాటర్లో కొద్దిగా కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకొని ఆ తర్వాతకి ఈ స్టవ్ మీద కళాయిలో యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత మనకి కార్న్ఫ్లోర్ యాడ్ చేసాం కాబట్టి తొందరగా థిక్నెస్ వస్తుంది అనమాట. కలుపుతూ ఉండాలి, కలపలేదనుకోండి ఉండక గట్టిగా ఉండలాగా బండలాగా అయిపోతుంది. కలుపుతూ కలిపేసేసుకోవాలి. కలిపేసేసి ఇంకా ముందుగా మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్యాలీఫ్లవర్ పీసెస్ యాడ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి ఇక్కడ కొంచెం టమోటా కెచప్ ఒక్కటి ఉంటే సరిపోతుంది అనమాట. లేదు మాకు కెచప్ కూడా లేదు అనుకుంటే ఏంటంటే డైరెక్ట్గా తాలింపులో గోబీ యాడ్ చేయండి, కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేయకూడదు. కార్న్ఫ్లోర్ యాడ్ చేయకుండా డైరెక్ట్ యాడ్ చేసుకొని కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ అదిరిపోతుందనమాట. ఇక్కడ నేను మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను మొత్తం కలిపేసుకున్నానండి, సరిగ్గా కలవలేదని చెప్పేసి ఒకసారి మళ్ళీ కలుపుకుంటున్నాను అనమాట. మన నార్మల్గా గెంటె కానీ ఏదైనా పెట్టి కలిపేదానికంటే ఇలా వేగ ఎగరేసుకుంటూ కలిపితే ఏంటంటే ఈక్వల్గా వేగుతుందనమాట. చాలా బాగుంటుంది. ఇలా అయితే మనకి అడుగు మాడకుండా మనకి ఫ్రై అయిపోతుంటుంది. ఇక్కడ నేను స్టవ్ హైలోనే పెట్టేసేసి లాస్ట్ టూ మినిట్స్ ఉంచేసుకున్నాను. నెక్స్ట్ సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. వేడివేడిగా అండ్ క్రిస్పీగా జ్యూసీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎక్కువ సాస్లు ఏమీ వాడకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ రెసిపీ వచ్చేసేసి మనం నార్మల్గా మిర్చితోటి వీటితో బజ్జీ వేస్తుంటాం కదా, అలా మనం క్యాలీఫ్లవర్ తోటి ఏ విధంగా బజ్జీ వేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, కొత్తగా అనిపిస్తుందండి. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా కొత్తగా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ బజ్జీ వచ్చేసి టమోటా కెచప్తో కాంబినేషన్ తీసుకున్నానండి. చాలా బాగుంటుంది. మనం గ్రీన్ చట్నీ కూడా తీసుకోవచ్చు, అలాగే పుదీనా చట్నీ కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. మనం ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే దాంతో సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా దేంతోనైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇక్కడ నేను ముందుగా గోబీ పీసెస్ కట్ చేసి తీసుకున్నాను. మనం మన ఇష్టం అండి, పీసెస్ అనేది మరీ పెద్దగా కాకుండా చూసుకోండి అనమాట. మరీ చిన్నగా కాకుండా మరీ మీడియంగా కాకుండా కొంచెం అటు ఇటుగా ఉండేట్టు చూడండి. మరీ ఎక్కువ పెద్దగా అయిపోయాయి అనుకోండి పీసెస్, మనం డీప్ ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి లోపల సరిగ్గా కుక్ కా ఉడకక కొంచెం అలానే ఉండిపోతుంది అనమాట. ఇక్కడ నేను ముందుగా వీటిని ఏంటంటే క్లీన్ చేసుకోవడానికి స్టవ్ మీద కళాయి పెట్టుకొని వాటర్ తీసుకున్నాను. వాటర్లో కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసి వాటర్ బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి గోబీ పీసెస్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇవేంటంటే ఇలా క్లీన్ చేస్తే ఇంకా బాగా క్లీన్ అయిపోతుంది అనమాట. క్లీన్ చేసేసుకొని జల్లీలోకి తీసుకున్నాను నేను ఇక్కడ.
ఈ పీసెస్ అనేది ఉడకకూడదండి. వేడినీళ్ళల్లో ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి తీసుకుంటే సరిపోతుంది. ఇవి ఉడకకూడదు. ఉడుకు ఉడుకు గోబీ పీసెస్ ఉడికిపోతే ఏంటంటే మెత్తగా అయిపోతాయి, మనకి బజ్జీ అనేది కరెక్ట్గా రాదనమాట. వెన్నీళ్ళల్లో వేసి తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను తీసేసుకున్నాను కదా. నెక్స్ట్ పిండి ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఏంటంటే గోబీ పీసెస్ కలుపుకుందామండి. ఉప్పు కారాలు అవి పట్టిద్దామన్నమాట. దానికోసం ఒక గిన్నెలో కొద్దిగా ఉప్పు అండ్ కారము, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా పెప్పర్ పౌడర్, అలాగే కొద్దిగా పసుపు ఇవి తీసుకున్నాను. ఇవి ఏంటంటే డైరెక్ట్గా అలానే కలవు కాబట్టి నేను ఇక్కడ ముందుగా తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నానండి. మనకు కావాలనుకుంటే కొద్దిగా వాము కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఇది ఏంటంటే గోబీ పీసెస్ మీద యాడ్ చేసినప్పుడు సరిగ్గా కలవు, అందుకని చెప్పేసి నేను ఇక్కడ ముందుగా కలుపుకుంటున్నాను అనమాట. ఉప్పు కారం మసాలాలు అంతా బాగా కలిసేలాగా ముందుగా ఒక పౌడర్ లాగా కలుపుకున్న తర్వాత గోబీ పీసెస్ యాడ్ చేసుకొని ఆ పీసెస్కి బాగా కట్టేలా పట్టేలాగా కలిపేసుకోవాలి. మనం ఏంటంటే ఈ పీసెస్ హాట్ వాటర్లో వేసుకునేటప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఎక్కువ వదిలేసినా కానీ ఎక్కువ ఉడికిపోతాయి అన్నమాట. అలా కుక్ అయినప్పుడు ఏంటంటే ఇలా కలుపుకుంటప్పుడు చితికిపోతూ ఉంటాయి. అందుకని చెప్పేసి ఉడకకూడదు అని చెప్పిన. ఎక్కువ కుక్ అయితే ఏంటంటే మెత్తగా అయిపోతాయి. అలా మెత్తగా అయితే ఏంటంటే మనకి బజ్జీ అనేది పర్ఫెక్ట్గా రాదు. అందుకని చెప్పేసి అలా అనమాట కలిపేసి పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి బజ్జీ వేసుకోవడానికి ఇక్కడ నేను ఒక టూ కప్స్ వరకు శనగపిండి తీసుకున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా కారము, కొద్దిగా గరం మసాలా ఆల్రెడీ ముందుగా వేసుకున్నాం కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేస్తున్నానండి. అలాగే కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను, కొద్దిగా వామ యాడ్ చేసుకున్నాను. ముందుగా ఏంటంటే జీలకర్ర మాత్రం యాడ్ చేసాము. మనకు కావాలనుకుంటే ముందుగా కూడా కొద్దిగా వామ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇవన్నీ ముందుగా బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను అనమాట. పిండిలో కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ఈ పిండిని ఉండలు లేకుండా మొత్తం కలిపేసేసుకోవాలి. ఈ పిండి వచ్చేసేసి బజ్జీల పిండి వచ్చేసేసి మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా మీడియంగా ఉండాలండి. మరీ లూజ్గా వచ్చినా మనకి బజ్జీలు అనేది పర్ఫెక్ట్గా రాదు. మరీ గట్టిగా వచ్చినా మనకి పిండి పిండిగా ఉంటాయి అన్నమాట బజ్జీలు వచ్చేసేసి. కొంచెం మీడియంగా చూసి కలుపుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. పిండి అనేది ఈ విధంగా ఉంటే మనకి బజ్జీ వేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి బజ్జీలు అనేది. ఇక్కడ మనకి పిండి రెడీ అయిపోయింది. అండ్ పిండి లోపల బజ్జీ కోసము అండ్ గోబీ పీసెస్ కూడా మనం ముందులా మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, ఇవి రెడీగా ఉన్నాయి. ఇవి ఏంటంటే మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పిండిలో ఇలా డిప్ చేసుకొని తీసి ఆయిల్లో వదిలేసేయాలన్నమాట. డైరెక్ట్ ఇవన్నీ ఒకేసారి కలిపితే ఆ మసాలా ఈ మసాలా అనేది మిక్స్ అయిపోతుంది. అలా కాకుండా మనం ఒక్కొక్క పీస్ తీసుకొని మనం పిండిలో డిప్ చేసుకుంటూ ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ టైం అయితే పట్టదు, నార్మల్ వాటికంటే చాలా త్వరగా అయిపోతాయండి. గోబీ పీసెస్ ఏంటంటే డీప్ ఫ్రై చాలా త్వరగా అయిపోతుంది, ఎక్కువ టైం అయితే పట్టదు ఉడకడానికి. ఇక్కడ నేను మీకు ముందుగా చూపించాను కదా, ఆ విధంగా ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ముందుగానే స్టవ్ మీద కళాయిలో ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వచ్చేసేసి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఎక్కువ హీట్ లేదు. ఎక్కువ హీట్ అనేది అస్సలు ఉండకూడదండి. ఆయిల్ అనేది మీడియం హీట్ ఉండాలి. ఒకవేళ మరీ ఎక్కువ హీట్ ఉంది ఆయిల్ అన్నప్పుడు స్టవ్ స్లిమ్లో పెట్టేసి వేసుకోండి, లేదా స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ ఆన్ చేస్తే సరిపోతుందన్నమాట.
మరి ఎక్కువ వేడున్నప్పుడు మనకి లోపల దాకానే సరిగ్గా ఉడకదు, మొత్తం పచ్చి పచ్చిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ స్టవ్ కూడా నేను ఇక్కడ మీడియంలో పెట్టి డీప్ ఫ్రై చేసుకుంటూ ఉంటు ఉన్నాను.
అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నా వీడియో వచ్చేసేసి ఇంకొకరికి రికమెండ్ అవుతుంది. ఆ విధంగా నా వీడియోని ఇంకొకరు చూసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఏంటంటే నా రెసిపీ మీకు ఎలా అనిపించింది, లేదా మీరు ట్రై చేశారా లేదా అని అనేది ఒక ఐడియా వస్తుంది నాకు. Please comment. ఇక్కడ నేను మొత్తం వేసేసుకున్నానండి, కలుపుతూ డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఏ ఐటమ్స్ అయినా సరే డీప్ ఫ్రై చేసేటప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ అంటే కలుపుతూ డీప్ ఫ్రై చేసుకుంటే తొందరగా డీప్ ఫ్రై అవుతాయి. అలాగే ఒక చిన్న చిట్కా చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. మనం ఇలా ఆయిల్లో డీప్ ఫ్రైలు అయ్యి చేసేటప్పుడు చేతి మీద ఆయిల్ అది పడుతూ ఉంటుంది కదండి. నార్మల్గా బర్నలు అవి పూస్తూ ఉంటాము. బర్నలు అవి పూసినా కానీ మనకి బొబ్బ వచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా ఉండాలంటే ఏంటంటే ఇక్కడ నేను నాకు డీప్ ఫ్రై అయిపోయాయండి, ఆయిల్లోంచి తీసేసుకున్నాను. అలా రాకుండా ఉండాలంటే మనం ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం కదా గోధుమ పిండి, ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉంటుంది గోధుమ పిండి. ఆ గోధుమ పిండిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం లూజ్గా అంటే పేస్ట్ లాగా చేసుకొని మనకి ఏ ప్లేస్లో అయితే కాలుతుందో ఆ ప్లేస్లో మనం అది రాసుకుంటే ఏంటంటే మనకి మచ్చలు అనేది ఫామ్ కాదు. మనకి ఆయిల్ కానీ ఏదన్నా లేకపోతే నార్మల్గా కిచెన్లో వంట చేసేటప్పుడు కాలుతూ ఉంటాయి కదా మనం అనుకోకుండా వేడి వస్తువులు పట్టుకోవడం వల్ల. అలాంటి టైంలో ఏంటంటే ఎమ్మటే గోధుమ పిండి కలిపేసేసి వాటర్లో పేస్ట్లా కలుపుకొని చేతికి అప్లై చేసుకుంటే ఏంటంటే చేతి మీద మంట అనిపించదు. ప్లస్ వచ్చేసేసి మనకి బొబ్బలు అవి రాకుండా ఉంటాయి. మనం బర్నలు పూసినా కానీ మనకి బ్లాకిష్గా అయిపోయి మనకు అది ఒక మార్క్ లాగా పడిపోతూ ఉంటుంది కదా, అలా పడకుండా ఉంటుందన్నమాట. ఇది ఒక ఫ్రెండ్ ట్రై చేస్తూనే ఉంటుందన్నమాట. అంత మంచి చిట్కా, ఎప్పుడు చేయగలనే కానీ చాలా బాగా వర్క్ అవుతుంది. నాకు ఇంతకుముందు తెలియదండి, తెలిసిన తర్వాత మాత్రం నేను అదే ట్రై చేస్తూ ఉన్నాను. కానీ నేను చేయి కాల్చుకోవడం చాలా తక్కువ, చాలా రేర్ అనమాట. ఎప్పుడో ఒకసారి కాల్చుకుంటూ ఉంటాను. నాకు తెలిసిన చాలామందికి చిట్కా షేర్ చేశాను, సక్సెస్ అయిందని చెప్పారనమాట. అందుకనే మీతో కూడా షేర్ చేసుకుందామని షేర్ చేస్తున్నాను. ఇక్కడ నాకు సెకండ్ టైం కూడా డీప్ ఫ్రై అయిపోయాయి, ఆయిల్లోంచి తీసేసుకుంటున్నాను. మనకి ఇక్కడ రెడీ అయిపోయాయండి. నెక్స్ట్ సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. కొంచెం డిఫరెంట్ రెసిపీ, చాలా బాగుంటుంది. ఎప్పుడు తినని వాళ్ళైతే కంపల్సరీ ట్రై చేయండి. నాకు తెలిసి ఇది ఎవరు ట్రై చేసి ఉండరు అని అనుకుంటున్నాను. నేను మాత్రం ఓన్గా చేస్తానండి ఈ రెసిపీ. చాలా రెసిపీస్ అంతే, నాకు అనిపించేస్తే చేసేస్తానమాట. అందులో ninety nine point nine percent success అయ్యే ఉంటాయి. అలా ఈ రెసిపీ కూడా ఒకటి. Thank.